దగదర్తి మండలంలో అధికార పక్షం మధ్య మాటల యుద్ధం, ఎమ్మెల్యే వర్సెస్ మాలేపాటిగా సాగుతున్న ఈ రైతు సమస్యను పట్ల అధిష్టానం సీరియస్గా ఉంది.
మాకు చంద్రబాబు నాయుడు రైతు పక్షపాతని గత 30-40 సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ మండలంలో ఎప్పుడు మంచి మెజార్టీతో ఆయనకి రైతులు కానీ రైతు సోదరులు అందరూ కష్టపడి ఆయన మొన్న కూడా 4000 మెజార్టీతో తీసుకొచ్చిన ఈ రైతులు కావాలని చెప్పి ఆఫీసర్లు ఈ తెలుగుదేశం గవర్నమెంట్ చెడ్డ పేరు తీసుకొచ్చేదానికి ఈ వైకాపా ఇంకా వాసనలు పోకుండా ఈ ఆఫీసర్లు చేసే తొంతే కానీ ఇది కేవలం ఇది ఎక్కడ నాయకులు దృష్టికి చంద్రబాబు నాయుడు పెద్ద కలెక్టర్లు వాళ్ళు దీన్ని మంచి ఆలోచన చేసి ఈ రైతులకు న్యాయం చేయాలని మేమంతా రైతు సోదరులను ఉదయం 10 గంటలకు ఇరిగేషన్ అధికారులు ఇక్కడ రైతులను రమ్మని మీటింగ్ పెడతామని చెప్పినారు.
Thank you for all.
రైతులు అంతా వచ్చినా కానీ 2 గంటలు అవుతున్నా కానీ ఇప్పటికి అసలు వాళ్ళు జాడే లేదు. సరే, మేము ఈరోజు వంట వార్పు కార్యక్రమం కూడా పెట్టుకొని మేము దీన్ని ఏదో తాడో పేడో తెలుసుకొని పోవాలనే ఉద్దేశంతో ఇప్పటికైనా వాళ్ళు స్పందించే ఇరిగేషన్ అధికారులు మా గోడు వింటారని చెప్పి మేము కేవలం వాళ్ళు ఏం చెప్తారా, మాకు రైతులకు నీళ్లు ఇస్తారా, కాలువ పని చేస్తారా, లేకపోతే ఏం చేస్తామనే ఒక మంచి మాట కోసం ఎదురు చూస్తున్నామే కానీ మేమేం ఈ ధర్నా కేవలం వాళ్ళ ఇక్కడికి వచ్చి మాకు సమాధానం కోసమే మేము ఈ పోరాటం అంతా కూడాను.
నా పేరు మారిపాటి సుధాకర్ నాయుడు. నేను కాలువ పని ఆపమని చెప్పలేదు, నమ్మకం లేదు. రైతులు నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు వారికి ఏం సమాధానం చెప్పలేక నాకు అర్థం కావడం లేదు. సమాధానం చెప్పాలో అర్థం కావడం లేదు ఉన్నాను. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మరియు కాంట్రాక్టు రైతుల వద్దకు వచ్చి మేము కాలువను పూర్తి చేస్తామని రైతులకు భరోసా ఇవ్వాలి. డిఆర్ ఛానల్ కింద రెండవ పంట మొదటి పంట చివరి వరకు నిలిపివేసి కాలువను పూర్తి చేస్తామని రైతుల ఆధ్వర్యంలో తెలియజేయాలని కోరుకుంటున్నాను.
సురేష్, నువ్వు జిప్పు పక్కన పేపర్ జిప్పు.
వస్తుందా వాయిస్? కాలువ మొదటి భాగంలో కొంత భూమి వరి పంట వేసి ఎడల కింద భాగం ఉన్న రైతులు నష్టపోవడం జరుగుతుంది. అంతేకాక దానివల్ల ప్రభుత్వానికి మరియు రైతులు అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు నాకు చెడ్డ పేరు వస్తుంది.
కావున డిఆర్ ఛానల్ కింద పూర్తిగా నీటిని ఆపివేసి పనులు చేస్తామని సంబంధిత అధికారులు రైతుల వద్దకు వచ్చి రైతుల సమక్షంలో మీటింగ్ ఏర్పాటు చేసి చెప్పమని కోరుకుంటున్నాం.
నేను డిఆర్ ఛానల్ వైస్ ప్రెసిడెంట్ని. నా పేరు వెంకటేశ్వర నాయుడు. అయ్యా, ఇరిగేషన్ అధికారులు డిఆర్ ఛానల్ పనులను ఆపమని మేము అనడం లేదు. మీరు దీన్ని ఏదో ఒకటి చేసి కాంట్రాక్టర్ వద్ద లబ్ధి పొందాలని చూస్తున్నారు. మేము కాలువ మొదటి నుండి చివరి ఆయకట్టు వరకు మీరు నీరు నిలిపివేసి పనులను త్వరగా పూర్తి చేయమని కోరుకునేది. మీరు అలా కాకుండా పెద్దది చేస్తున్నారు. రైతులను తప్పుదారి పట్టించవద్దు. మేము అడిగేది ఒకటే, మమ్మల్ని రైతు సంఘాలు, రైతులు మమ్మల్ని ఎన్నుకున్నందుకు వారికి ఏం సమాధానం చెప్పాలి? మీరు వచ్చి రైతుల వద్ద కాలువ పనులను త్వరగా పూర్తి చేస్తామని, నీరు అందిస్తామని భరోసా కల్పిస్తే చాలు. ఇంతకు మించి మేము ఏమీ అడగటం లేదు.